Audio Jungle.
నమస్తే అండి, నేను doctor T Sudesh Babu, paediatrician, Pamarru community health centre సూపరింటెండెంట్గా మాట్లాడుతున్నాను నేను ఇక్కడ. పామర్రు పరిసర ప్రాంతాల్లో ప్రజలకి చిన్న విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు క్లైమేట్ మారటం వల్ల చాలా సీజనల్ డిసీజెస్ స్టార్ట్ అయిపోయింది చాలామంది పిల్లలకి. సో పిల్లలు అంటే దగ్గర దగ్గర బిలో 20 ఇయర్స్ కూడా మనం పిల్లలని అని అనుకోవచ్చు. రూల్ WHO ప్రకారం అయితే 18 సంవత్సరాల లోపల పిల్లల్ని మనం 18 ఇయర్స్ లోపల అయితే పిల్లలు అంటున్నాము. కానీ మనం 20 ఇయర్స్ లోపల కూడా తీసుకుని మనం పిల్లలకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఒక రెండు ముక్కలు మాట్లాడతాను నేను. సో ఇప్పుడు ఏంటంటే సీజన్ మారగానే ఏమవుతుందంటే క్లైమేట్ మారుతుంది కాబట్టి మనకి viral infections, bacterial infections, fungal infections చాలా రేర్గా వస్తూ ఉంటుంది. మరీ ముఖ్యంగా మనం తీసుకోవాల్సిన ఇది ఏంటంటే మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, తర్వాత రీసెంట్గా కొద్దిగా అక్కడక్కడ మనకి స్క్రబ్ టైఫస్ ఫీవర్స్ కూడా మనకు కనపడతా ఉన్నాయి. ముందుగా మనం మలేరియా లక్షణాలు ఎలా ఉంటాయంటే, చుట్టుపక్కల మనం నివసించే ప్రాంతాలు చుట్టుపక్కల అంత పరిసర ప్రాంతాలు సరిగ్గా లేవు అనుకోండి, మస్కిటోస్ వల్ల దాని బైట్స్ వల్ల కూడా మనకి మలేరియా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. తర్వాత టైఫాయిడ్ అంటే ఏంటంటే మనం తినే ఆహారం, తాగే నీళ్ళు, చుట్టుపక్కల వాతావరణం బట్టి మనకు బేసిస్ అయి ఉంటుంది. మెయిన్గా టైఫాయిడ్ ఏంటంటే అంటే పొల్యూటెడ్ వాటర్ తాగటం వల్ల, ఇన్ఫెక్టెడ్ వాటర్ తాగటం వల్ల మనకి టైఫాయిడ్ అన్నది చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో తర్వాత మనకు డెంగ్యూ, ఇప్పుడు డెంగ్యూ లక్షణాలు కూడా చాలామందికి కనపడుతున్నాయి ఇప్పుడు. అది కూడా ఏమంటే మన పరిసర ప్రాంతాల్లో శుభ్రత లేకుండా ఉండటం వల్ల మనకి ఈ సీజనల్ డిసీజ్ అన్నది ఈ మూడు చాలా ఎక్కువగా వస్తున్నాయి, మేము చూస్తున్నాం ప్రస్తుతం మేము. సో స్క్రబ్ టైఫస్ కూడా మన దగ్గర అంటే ఇప్పుడు పామర్లో కానీ అయితే మన దగ్గర ఇప్పుడు ప్రస్తుతం లేవు కానివ్వండి, విజయవాడలో కూడా అక్కడక్కడ కనపడుతున్నాయి. దాని లక్షణాలు ఏమంటే ఫీవరు, కోల్డ్, కాఫ్, అంటే పెయిన్ వస్తూ ఉంటుంది మనకి, కళ్ళ పెయిన్, రెట్రోబల్బర్ పెయిన్ అంటాము, కళ్ళ వెనకాల నుంచి మనకి పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అక్కడక్కడ మనకి బాడీ మీద చిన్న చిన్న స్పాట్స్ కూడా కనపడతా ఉంటుంది కొద్దిగా. సో ఏదైనా కానీ జలుబు, దగ్గు, జ్వరం ఏది వచ్చినా కానీ మీరు వెంటనే దగ్గరున్న పీడియాట్రిషియన్స్ కానీ దగ్గరున్న డాక్టర్స్ కానీ ఫస్ట్ ఎయిడ్ తీసుకుని అప్పటికి మీరు తగ్గకపోతే స్పెషలిస్ట్ని కన్సల్ట్ చేస్తే బాగుంటుంది కొద్దిగా. సో పామర్ సిహెచ్సిలో ఏంటంటే అన్ని స్పెషాలిటీస్ ఉన్నాయండి. ఈవెన్ పెద్దవాళ్ళకు కూడా స్పెషాలిటీస్ ఉన్నాయి ఇక్కడ మనకి. General medicine, general surgery, anaesthesia అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. పీడియాట్రిక్ డిపార్ట్మెంట్ కూడా ఉంది. ఇప్పుడు బాగానే వస్తున్నారు జనాలు కూడా చూపించుకుంటానికి. మన దగ్గర అన్ని అవైలబుల్ టెస్టులు ఉన్నాయి మన దగ్గర, ఇంక్లూడింగ్ డెంగ్యూ టెస్టులు కూడా మేము చేస్తున్నాం మేము ఇక్కడ. ఇంకోటి ఏంటంటే భయభ్రాంతులు అవుతున్నారు జనాలు, ఏమంటే ప్లేట్లెట్స్ తగ్గిపోతున్నాయి, ఇది డెంగ్యూ లక్షణాలు అంటారు.
ప్లేట్లెట్స్ తగ్గటం అన్నది డెంగ్యూ ఒకటే కాదండి, ఎన్నో చాలా లక్షణాలు ఉంటాయి దానికి. మనకి కామన్గా వచ్చే వర్డ్, కామన్గా తెలిసే వర్డ్ డెంగ్యూ అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ దానికి చాలా డిసీజ్ ఉంటాయి మనకి ప్లేట్లెట్స్ తగ్గడం వల్ల. సో ప్లేట్లెట్స్ తగ్గినా కానీ మీరేం కంగారు పడనవసరం లేదు. కొంతమంది ఏంటంటే 1 lakh వచ్చేసింది, అంటే నార్మల్ ప్లేట్లెట్ కూడా 1.5 to 2 lakhs ఉంటుంది నార్మల్గా. 1 lakh వచ్చి పడిపోయిన వాళ్ళు కూడా కొంతమంది చాలా భయభ్రాంతులు అవుతూ ఉంటారు. మీరు ఏం భయపడవసరం లేదు. మనకి 30,000 40,000 ప్లేట్లెట్స్ వచ్చినా మీరు భయపడకండి. మీరు ఫస్ట్ ఏంటంటే భయంతోనే మనకు జబ్బులు ఎక్కువ అవుతూ ఉంటుంది. సో ఆ భయం లేకుండా ఇమీడియట్గా వచ్చి మీరు కన్సర్న్ డాక్టర్ని మీరు కన్సల్ట్ చేస్తే మీకు భయం లేకుండా ఉంటుంది. ఏదైనా అన్ని ఏ డిసీజ్ తీసుకున్నా చిన్నపిల్లల్లో సైకలాజికల్ అండి అది మెయిన్. మనం భయపడ్డామంటే జబ్బు ఎక్కువ అవుతుంది. మనం భయం లేదు అంత పర్వాలేదు అనుకుంటే జబ్బు తగ్గుతుంది. పీడియాట్రిక్స్లో సైకలాజికల్గా చాలామంది ఇదండి, కామన్ ఫీవర్స్ కూడా భయపడే వాళ్ళు చాలామంది ఉంటారండి ఇలాగ. సో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమంటే మెయిన్ ఫస్ట్ మన పరిసర ప్రాంతాలు చాలా నీట్గా ఉండేటట్టుగా చూడండి. తర్వాత మన డ్రైనేజ్ సిస్టమ్, మన ఇంట్లో ఉన్న డ్రైనేజ్ సిస్టమ్స్ అంటే అక్కడ బ్రేక్స్ ఉంటూ ఉంటాయి, పగుళ్ళు ఉంటూ ఉంటాయి, ఇన్ఫెక్టెడ్ వాటర్ వచ్చేస్తూ ఉంటుంది, మున్సిపల్ ఇన్ఫెక్టెడ్ వాటర్ వస్తే చేస్తూ ఉంటుంది. సో అవన్నీ ఏం లేకుండా చూసుకోండి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అంటే వాటర్ బాగా కాసేసి మనం ఏం చేస్తామంటే కాసి వడగట్టి పక్కన పెట్టేస్తాం, అది చల్లార్చిన తర్వాత కాస్తారు. అట్లా కాకుండా కాసేసిన తర్వాత గోరువెచ్చగానే దాన్ని ఒక లీటర్ ఫ్లాస్క్, లీటర్ ఫ్లాస్క్స్ ఉంటాయి, లేదంటే 2 లీటర్స్ ఫ్లాస్క్ ఉంటాయి, దాంట్లో వేసుకుని అడిగినప్పుడల్లా బిడ్డని మిమ్మల్ని అడిగినప్పుడల్లా మీరు ఆ గోరువెచ్చ నీళ్ళు తాగిస్తేనే మీకు చాలా మంచిది. ఇంకోటి ఏంటంటే ఉప్పు, జస్ట్ గళ్ళుప్పు మనం వాడటం ఇప్పుడు మానేసాము. ఒక 4 గళ్ళుప్పు ఒక 2 లీటర్ల వాటర్లో వేసేసి దాన్ని బాగా బాయిల్ చేసి వడకట్టి ఫ్లాస్క్లో ఉంచుకోండి. దానికన్నా శ్రేష్టమైనది మీరు ఏ మినరల్ వాటర్ తాగినా ఏది తాగినా కానీ మీకు పనిచేయదండి. ఇది చాలా the best అన్నమాట. ఉప్పు గళ్ళు వాటర్ ఫ్లాస్క్లో ఉంచుకోండి, మీ జగ్గు దగ్గర ఏ జబ్బు రాదు. ఇంకోటి ఏంటంటే పొద్దున్నే మధ్యాహ్నం సాయంత్రం భోజనాలు పెట్టకండి, ఫ్రెష్గా పెట్టండి పిల్లలకి. మీరు ఏదైనా తినండి, పిల్లలకి మాత్రం ఫ్రెష్గా అప్పుడు ఉండింది కొద్దిగా వేడిగా ఉండేటట్టుగా చూడండి. వాతావరణం బట్టి మనకి ఎంత వేడిగా ఉంటే జర్మ్స్ కానీ వైరస్ కానీ కిల్ అయిపోతుందండి మన వేడిలో. సో చల్లబడితే ఏమంటే వైరస్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది. అందుకని ఇప్పుడు చల్లటి సీజన్లో ఎందుకు మనకి డిసీజ్ వస్తున్నాయి అంటే ఆ చల్లటి వాతావరణంలో వైరస్ ప్రివలెన్స్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సో అందుకని మనం ఎక్కువ భయభ్రాంతులు అవుతూ ఉంటాం ఇలాంటి చల్లగా ఉన్నప్పుడు. ఇంకోటి ఏమంటే కరోనా టైంలో మనం అందరం మాస్క్లు వేసుకున్నాం. ఎందుకంటే మాస్క్లు వేసుకున్నామంటే పీల్చుకునే గాలిలో వైరస్ ఉంటుంది, ఆ వైరస్ ప్రివెంట్ చేస్తాను కోసమని మనం మాస్క్ పెట్టుకుంటాం. ఇప్పుడు కూడా మీరు జస్ట్ ఏదైనా జలుబు దగ్గు వచ్చినా తుమ్ములు వచ్చినా వెంటనే ఆ బిడ్డకి మాస్క్ ఇవ్వండి, మీరు కూడా మాస్క్ తగిలించుకోండి, పక్క బిడ్డకి ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుంది. బేసిక్ పాయింట్ ఏంటంటే ఒక బిడ్డ ఎఫెక్ట్ అయితే ఇద్దరు ముగ్గురు ఉంటే వెంటనే ఎఫెక్ట్ అవుతూ ఉంటారు. సో ఆ ఒక్కటి మనం ప్రివెంట్ చేయాలంటే ఫస్ట్ 48 అవర్స్ ఈయనకి కూడా మాస్క్ పెట్టండి. పిల్లలు ఉన్న వాళ్ళని కొద్దిగా దూరంగా ఉంచండి, ఎస్పెషల్లీ నైట్ టైం పడుకునేటప్పుడు కొద్దిగా దూరంగా పడుకునేటట్టు, లేదంటే మీకు ఒక రూమ్ 2 రూమ్లు ఎక్స్ట్రా ఉంటే వేరే రూమ్లో పడుకోబెట్టేయండి. ఇన్ఫెక్టెడ్ పేషెంట్ మాత్రం ఒక రూమ్లో ఉంచండి.
ఈ ఒక్క జాగ్రత్తలు మనం కరెక్ట్గా తీసుకుంటే ఏ జబ్బు మన జోలికి రాకుండా ఉంటుందండి. సో మీరు ఫస్ట్ ఏంటంటే మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ ఈ మూడేనండి ఎక్కువ మనకి 90%. ఎక్కడో రేర్గా స్క్రబ్ టైఫస్ వస్తూ ఉంటుంది. సో కరోనా వచ్చిన దగ్గర నుంచి ఆల్మోస్ట్ మన అందరికీ అవేర్నెస్ తెలిసిపోతుంది మనకి. ఏంటి ఫస్ట్ మనం డాక్టర్ దగ్గర రాకముందే పారాసిటమాల్ వేసేస్తున్నారు. సో అవన్నీ మనం ఫస్ట్ ఎయిడ్ మాత్రం మీరే చేసేసుకుంటారు, ఎక్సలెంట్గా చేస్తున్నారు. ఎందుకంటే కరోనా మనకి ఎంత బ్యాడ్గా మనకి కరోనా ఎఫెక్ట్ అయిందో అంత బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. కరోనా దగ్గర నుంచి బతికిన వాళ్ళందరూ బెనిఫిట్స్ పొందుతున్న వాళ్ళ బతికిన వాళ్ళు అండి. దానివల్ల అంటే ఏ డిసీజ్కి ఏం వాడాలన్నది అవేర్నెస్ వచ్చేసిందండి అది. కాకపోతే నేను ఏమేమంటున్నానంటే యాంటీబయాటిక్స్ మాత్రం డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాడకండి. ఎందుకంటే ఏ డిసీజ్కి ఏ యాంటీబయాటిక్ వాడాలో డాక్టర్కి తప్పితే ఎవరికి ఏం తెలియదు. యూజువల్గా కామన్ మీరు మెడికల్ షాప్కి వెళ్ళిపోతున్నారు, ఒక పారాసిటమాల్ ఒక యాంటీబయాటిక్ తెచ్చుకున్నారు, వేసేస్తున్నారు, 3 డేస్లో తగ్గట్లేదు, మళ్ళీ వెంటనే డాక్టర్ దగ్గరికి వస్తున్నారు, రెసిస్టెన్స్ పెరిగిపోతుంది. ఈ లోపల మీకు 48 అవర్స్ లోపల పారాసిటమాల్ వేసుకున్న తర్వాత ఫీవర్ తగ్గట్లేదంటే డాక్టర్ని అప్రోచ్ అవ్వండి. దానికి ఏమేమి కావాలో డాక్టర్ గారు దానికి టెస్టులు చేయించి దానికి తగ్గ మందులు, దానికి తగ్గ యాంటీబయాటిక్స్ ఏమేమి కావాలన్నది ఆయన ప్రిస్క్రిప్షన్. ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేస్తే ఏ డిసీజ్ మన దగ్గరికి రాకుండా ఉంటుంది. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ నీట్గా ఉండండి, పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంచుకోండి, చుట్టుపక్కల వాతావరణం నీట్గా ఉంచండి, నీళ్లు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ నీళ్లు కాసుకుని తాగండి. అది బేసిక్స్ మీకు. Thank you అండి.